Hi friends, welcome to Public News 9. ఈరోజు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు మరో శ్వేతపత్రం విడుదల చేశారు. మరి ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో భూముల ఆక్రమణలకు సంబంధించి ఒక ప్రత్యేకంగా శ్వేతపత్రం తయారు చేసి దాన్ని విడుదల చేశారు. ఈ క్రమంలో హెలికాప్టర్ ద్వారా ఏ విధంగా సర్వే చేసి ఏ ప్రాంతంలో ఎన్ని భూములు ఆక్రమించారు, ఏ విధంగానే పేదలకు ఇచ్చేటువంటి కాలనీలకు సంబంధించి ముందుగానే ప్లేస్ నిర్ణయించి ఆ ప్లేస్ను కొనుగోలు చేసి ఏ విధంగా అధిక ధరకి గవర్నమెంట్కి కొందరు వ్యక్తులు అమ్మారు అన్నటువంటి విషయాన్ని కూడా కూలంకుషంగా తన శ్వేతపత్ర విడుదల కార్యక్రమంలో మీడియాకు వెల్లడించారు. ఈ సందర్భంగా ఆయన కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారు, ప్రజలకు కొన్ని సూచనలు కూడా చేశారు. ఎవరైతే తమ ల్యాండ్స్ ఆక్రమణకు గురయ్యి అనుకుంటున్నారో ఖచ్చితంగా వచ్చి ముందుకొచ్చి ఫిర్యాదు చేయమన్నారు. అదేవిధంగా కాదు, మైన్స్కి క్వారీకి సంబంధించి చాలా అక్రమాలు ఆక్రమణలు కూడా జరిగాయి. ఎవరైనా ఈ గత ఐదేళ్ల కాలంలో ఎవరైనా ఇబ్బంది పడి ఉంటే, ఎవరైనా సరే దౌర్జన్యాలు చేస్తున్నా, అన్యాయంగా ఆక్రమించుకున్నా నేరుగా బయటకు వచ్చి ఖచ్చితంగా ఫిర్యాదు చేయండి అని కూడా ఒక ఓపెన్ ఆఫర్ ఇచ్చారు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు. మరీ ముఖ్యంగా గుజరాత్ తరహాలో ల్యాండ్ గ్రాబింగ్ యాక్ట్ అన్నటువంటి యాక్ట్ను కూడా తీసుకొచ్చే ఆలోచనలో ఉన్నట్టు కూడా ఆయన ఈ సమావేశంలో వెల్లడించారు. అంటే ఎవరైతే ఇంతవరకైతే ఎవరైతే ల్యాండ్ ఆక్రమించుకున్నారో, ఇది నా ల్యాండ్ అంటున్నారో, ఆ ల్యాండ్ తాలూకు యాజమాన్యం వాళ్ళే నిరూపించుకోవాల్సి ఉంటుంది. అంటే ఎవరైతే ఆక్రమించారో ఒక రాంగ్ డాక్యుమెంట్స్తో వాళ్ళు ఆక్రమించినప్పటికీ లింక్ డాక్యుమెంట్స్తో పురాతనంగా తాత తండ్రుల నుంచి ఏ విధంగా వచ్చింది, కొనుగోలు చేస్తే ఎక్కడి నుంచి కొనుగోలు చేశారు, అటువంటి వివరాలతో వారే నిరూపించుకోవాల్సినటువంటి అవసరం కూడా ఆ యాక్ట్ ప్రకారం ఉంటుందని కూడా స్పష్టం చేశారు. ఈ విషయంపై ఖచ్చితంగా ప్రజల్లో ఒక రకమైనటువంటి సానుకూలమైన స్పందన ఈ స్టేట్మెంట్ల పట్ల ఖచ్చితంగా వస్తుందనడంలో ఎటువంటి సందేహం లేదు. ఎందుకంటే రాష్ట్రంలో మరీ ముఖ్యంగా భూములకు సంబంధించి ఎన్నో వివాదాలు ఉన్నాయి. తమ భూమిని వాళ్ళు ఆక్రమించారన్నటువంటి ఫిర్యాదులు కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కువగా ఉన్నాయి. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు అటువంటి ఫిర్యాదులు ఇవ్వడానికి ముందుకు రావాలని పిలుపునివ్వడం, అదే సందర్భంలో ఎవరైతే ఆక్రమించారో వాళ్ళకి చెక్ పెట్టే విధంగా గుజరాత్ తరహాలో ల్యాండ్ గ్రాబింగ్ యాక్ట్ కూడా తెస్తామని చెప్పడం ఒక రకంగా సామాన్య సగటు మనిషికి మాత్రం ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒక శుభవార్తగానే చెప్పుకోవచ్చు. Thank you.